స్వచ్ఛమైన స్ఫటికమే పాపాయి చిరునవ్వు, అంధకారాన్ని చిదిమేసే దీపం వెలుగు పువ్వు, కారని చెమటే కాయంలో పేరుకున్న కొవ్వు, పట్టువీడని లక్ష్య సాధనే విజ్ఞాన నిధిని తవ్వు. కోపతాపాల విషపు కోరలను పీకి తగులపెట్టు, అపనిందల ప్రచారం చేయడాన్ని విడిచిపెట్టు, నిరాశ నిస్పృహలను మడతపెట్టి పక్కన పెట్టు, జనులకు నీడనిచ్చి కాపాడే పచ్చని మొక్క పెట్టు. మెరిసే ముత్యానికి మట్టి తడి తాకితేనేమి, ఎడారిలో ఎండ నిప్పులా మండిపోతేనేమి, తడిలేని ఎదలో కనక వర్షం కురిస్తేనేమి, కన్నీటి ధార తుడవని చేతులెన్నుంటేనేమి. సరిగ్గా అరుసుకోకుంటే అగ్గిలా కోపం సుర్రు, మీసమున్న మొగరాయుడిననేగా ఈ గుర్రు, కాలు విరిగి మంచాన పడితే ఏమైతది బిర్రు, కలిసిమెలిసి కాపురం చేస్తేనే కష్టాలు తుర్రు. కడవరకు వీడక కన్నవారికి చేసే సేవే భక్తి, తప్పించుకు పారిపోవడం కానే కాదు యుక్తి, మునకేసేవాడికిచ్చే ఆసరానే అద్భుత శక్తి, మమేకమై మనసు నిలిపి చేయు పనే రక్తి.
మగ్గంపై మనసుల అల్లికలు చీరల్లో కుసుమించాలి. కొండపైనున్న అందరికీ అండగా నిండుగుండాలి. ఎక్కడున్నా తలంపే సంతోషం పంట పండించాలి. ఆకలిని మైమర్పించే అనురాగం కడుపు నింపాలి. చీకట్లోనే మతాబుల వెలుగులు వెల్లువయ్యేది. ఆపదలోనే అనుభవసారం ఆవిష్కారమయ్యేది. కల్లోల కడలిలోనే కష్టాలకు పరిష్కారం దొరికేది. ఓటమిలోనే విజయ సాధనకు పునాది పడేది. చెట్టు నీడలో తల కింద తుండే దిండవుతుంది. నేలమ్మే మెత్తని హంసతూలిక తల్పమవుతుంది. శ్రమించిన దేహం నిద్రమత్తుతో మైమరస్తుంది. రెక్కల గుర్రాలెక్కి కలల అలల్లో స్వారీ చేస్తుంది. కష్టజీవికి చెమటే ఇంపైన డియోడరెంటు. నడుముకు గట్టిన పంచ కట్టే పర్మనెంటు. నేలమ్మపై నమ్మకమే వీడని సెంటిమెంటు. ఆత్మవిశ్వాసమే అసలైన ఆయింట్మెంటు. నా మాట వింటూ ఈ వీడియోను చూసిన అభిమానులందరకు నా వినమ్ర ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.